హాయ్ అండి, welcome back to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs96. ఇవాళ వచ్చేసి ఊరగాయ పెడుతున్నా. దేంతో అనుకుంటున్నారా? ఇదిగోండి, నిమ్మకాయతో. నిమ్మకాయ అయితే పచ్చడి పెడుతున్నా, చాలా బాగుంటుంది ఇది వెరైటీగా అయితే. ఇదిగోండి, దీనికి కావాల్సిన అన్నీ రెడీ చేసి పెట్టాను. ఇదిగోండి, నిమ్మకాయలు శుభ్రంగా తుడుచుకొని కడుక్కొని కట్ చేసి పెట్టాలి. ఇదిగోండి పసుపు, నిమ్మకాయ రసం, ఒక 4 నిమ్మకాయలు కట్ చేసి రసం అయితే తీసేసాను. ఇదిగోండి పచ్చిమిర్చి, పచ్చిమిర్చితో పెడుతున్నా, ఒట్టి కారం కాదు ఇవాళ, పచ్చిమిర్చితో చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి ఆవా మెంతులు పొడి, సాల్ట్, కాచి చల్లార్చిన ఆయిల్. వచ్చేయండి చూసేద్దాం ఎలా చేస్తానో ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే గిన్నె తీసుకొని ఇప్పుడు 1 by 1 వేసేయాలి, అంతే. ఈ పచ్చడి చాలా టేస్ట్ ఉంటుంది, చాలా ఈజీ కూడా. ఇదిగోండి నిమ్మకాయలు అయితే ఒక 10 నిమ్మకాయలు కట్ చేశాను, అంటే లావు లావు నిమ్మకాయలు 10 నిమ్మకాయలు అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇందులో పచ్చిమిర్చిలు బాగా క్లీన్ చేశాను, ఒట్టిగా తుడిచేసాను అన్నమాట. ఇదిగోండి పసుపు, సరిపడా పసుపు, ఉప్పు కొద్దిగా ఎక్కువే ఉండాలి కదా ఊరగాయ అంటే. ఇదిగోండి ఉప్పు. దీంట్లో వచ్చేసి ఆవపిండి, మెంతి పొడి రెండు కలిపి ఫ్రై చేసి మిక్సీ పట్టాను. ఈ పచ్చడి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇదిగోండి ఒక 4 నిమ్మకాయలు రసం అయితే తీసి పెట్టాను, ఇదైతే వేస్తున్నా. ఇవైతే బాగా కలుపుకుందాం ఇలాగా. అంతేనండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడైతే ఆయిల్ పెట్టేస్తా, ఓకేనా? ఇది 2-3 రోజులు బాగా ఊరాక సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈ నిమ్మకాయ రసం అంతా బయటకు వచ్చేసి ఈ పచ్చిమిర్చిలోకి అది నిమ్మకాయ రసం వెళ్ళి ఉప్పు వెళ్ళి సూపర్ టేస్ట్ ఉంటుంది. వట్టి కారం ఒక్కటి వేయలేదు, అన్నీ వేసేసాను. ఇదిగోండి ఇది కాచి చల్లార్చిన ఆయిల్, చల్లారిపోయింది. వేడిగా అయితే ఆయిల్ వేయకూడదు ఎప్పుడైనా పచ్చళ్ళలో, వాసన వచ్చేస్తుంది, ఊదు వాసన. ఇదిగోండి ఎలా ఉంది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నిమ్మకాయ పచ్చడి, పచ్చిమిర్చి నిమ్మకాయతో ఊరగాయ. చూస్తేనే ఇంకా వేడి వేడి అన్నం వేసుకొని అయితే సూపర్గా ఉంటుంది. అయితే మగ్గాలి, నిమ్మకాయ బాగా మగ్గాలి, ఒక 3 రోజులు మగ్గితే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, సేమ్ నన్ను చూపించిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకేనా? మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఫస్ట్గా మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye friends. ఇదిగోండి పచ్చడి అయితే సూపర్గా వచ్చింది. Okay, bye.